అన్న ఫస్ట్ మనకు కామెంట్ చేసి ఫస్ట్ ఒకటంటే, అన్న మీ లొకేషన్ ఎక్కడ, అన్న మీ లొకేషన్ ఎక్కడ అంటే, అన్న ఇప్పుడు ఫస్ట్ కరెక్ట్ వినండి. మాది తెలంగాణ సంగారెడ్డి డిస్టిక్, మన రామజీతం, న్యాల్కల్ మండల్ రామజీతం మన విలేజ్ అయితే వచ్చేసి. మనది ఒకటి ప్రతి ఒక్క సామాన్, ఏ సామాన్ కావాలంటే ఆ సామాన్ అయితే మన దగ్గర అయితే ట్రాక్టర్ సంబంధించి ఏదైనా దొరుకుతుంది అవైలబుల్గా. మనకైతే కాంటాక్ట్ నెంబర్ కండి, కింద డిస్క్రిప్షన్లో మన నంబర్ పెడతా, కాంటాక్ట్ అయితే కండి, ఓకేనా? బండి మళ్ళీ ఒకసారి అయితే ఎక్స్ప్లెయిన్ చేస్తున్నా మొత్తం చూడండి. న్యూ ల్యాండ్ ప్లస్ 3630 బండి కాస్ట్ వచ్చేసి అయితే, బండి పేపర్ బి మనకి ఏదంటే అది అన్నీ అయితే ఉన్నాయి, ఉండడం అయితే జరుగుతుంది. బండి ప్లేయర్ మొత్తం మనకైతే గేరు బాక్స్ పరంగా కానీ, అలాగే ఇంజన్ పరంగా కానీ ఏమంట ఏం బి మనకైతే ఈ మనకు బండి ఎప్పటి నుంచి వచ్చిన చాబీ సెల్ఫ్ మోటార్ అయితే. నా అందరికీ నమస్తే. మన దగ్గరికి అయితే మళ్ళీ కొత్త బండి అయితే రావడం జరిగింది. న్యూ ల్యాండ్ ప్లస్ అంట, 3630 ఐడి అయితే వచ్చేసి 3630. బండి అయితే సేల్ చేయడం అయితే జరిగింది, మనం తీసుకోవడం అయితే జరిగింది. టైర్ గిన్నెలు అయితే బాగున్నాయి. బండి అయితే మొత్తం ఫస్ట్ ఒకసారి చూడండి, దాని తర్వాత మొత్తం ఎక్స్ప్లెయిన్ చేస్తుంది దీని గురించి. బండి అయితే మంచి కండిషన్లో ఉందని అన్న. బండి నడుస్తుంది, నడవంగా ఇగో ఒకసారి అయితే అమ్మేసేయడం జరిగింది. ఈ బండి అయితే బండి చెప్పుకోవడానికి అయితే బాగుంది. కాకపోతే ఆయన తీసుకుని ఆయన వేరే బండి తీసుకుంటూ కాబట్టి ఈ బండి అయితే మన దగ్గరికి రావడం జరిగింది. ఓన్లీ నాగల్ కాకుండా ఓన్లీ బండి మాత్రమే సేల్ చేయడం జరిగింది. మొత్తం దీని గురించి అయితే ఎక్స్ప్లెయిన్ చేస్తా, ఒక నిమిషం అయితే చూసుకోవచ్చు బండి ఎలాగుందో. టాపు కాకపోతే టాప్ ఒకటి చినిగిపోయింది. బండి అయితే జబర్దస్త్ కండిషన్లో ఉందన్న, మొత్తం చూసుకోవచ్చు. మన నాగల్ల పిన్ను గిన్ను ఏదైనా బండి అయితే టైర్ బటను మొత్తం అయితే ఇప్పుడు మొత్తం అయితే చెప్తుంది చూడండి. ఈ బండి అయితే మనకు వచ్చేసి 2020 మోడల్, 2020 మోడల్ చూసుకోవచ్చు. మన టైర్లు అయితే మంచి గ్రిప్ మీద అవుతున్నాయి, సరిపోతాయి. సీజన్ రెండు సీజన్లు చేస్తాయి ముంగ టైర్లు. పెద్ద టైర్లు బి మంచిగా ఉంది, చూసుకోవచ్చు. ఇది బి మంచి సర్వీసెస్, ఒక సంవత్సరం అయితే గ్యారంటీ ఇస్తుంది, ఒక సంవత్సరం. బండి అయితే ఎక్కువ నడవలేదు, వచ్చి చూసుకుంటే తెలుస్తుంది మీకు బిట. మొత్తం రెండు టైర్ రెండు బి సేమే ఉన్నాయి, చూసుకోవచ్చు. బటన్ కొంచెం 60% వరకు అయితే అరిగింది, 40% ఉంది. 40% ఈజీగా ఒక సీజన్ కొడుతుంది, ఒక సీజన్ లేదా రెండు సీజన్లు అయితే కొడుతుంది. చూసుకోవచ్చు. బండి అయితే మంచి కండిషన్లో అవుతుంది. ఈ బ్రేకు గీకు అన్నీ అయితే మంచి కండిషన్లో అవుతున్నాయి. ఆయిల్ చేంజ్ గింజ్ మొత్తం అయిపోయింది, చూసుకోవచ్చు. ఫ్రంట్ టైర్లు బి మంచి. మనకైతే ఈ మనకు బండి ఎప్పటి నుంచి వచ్చిన చాబీ సెల్ఫ్ మోటార్ అయితే ఉంది. బండి ఎప్పటి నుంచి చేంజ్ బి చేయలే, చూసుకోవచ్చు. ఆ విధంగా మనం నడిపించినాం.
బండి ముఖ్య కారణం అమ్మడానికి ఏంటంటే ఆయన కొత్త బండి తెచ్చుకుంటాడంట కాబట్టి దీన్ని అమ్ముదామని చేస్తుండు. మనమైతే దాన్ని అయితే తీసుకోవడం జరిగింది. బండి ఎలా ఉంది, కండిషన్ ఎలా ఉందో ఉంది. ఇప్పుడు ఆయన అయితే తాళం తీసుకొని వెళ్ళిపోయిండు. వచ్చినాక మేబీ ట్రై చేస్తా, రాకపోతే మొత్తం వీడియో పెట్టేస్తా. చూసుకోవచ్చు. దీని కాస్ట్ అయితే లాస్ట్లో అయితే చెప్తా ఎలా ఉంటుందో, ఎంత కాస్ట్ పడుతుందో. మంచి బండి మంచి రేట్తో అయితే రావడం అయితే జరుగుతుంది. 2020 మోడల్ బండి అయితే చూసుకోవచ్చు. లొకేషన్ ఎలా ఉందో, మంచి బండి, కండిషన్ అయితే జబర్దస్త్ కండిషన్ ఉంది. పికప్ బి మామూలు పికప్ లేదు ఇందులో, చూసుకోవచ్చు. లొకేషన్ బి ఎలా ఉందో. బండి మంచి బండి అయితే వేస్ట్గా అమ్ముకుంటున్నట్లయితే కొనుక్కునేటోళ్ళు అయితే వాళ్ళంత అదృష్టవంతులు ఎవరు లేరు. అంత మంచి బండి. ఇంత తక్కువ ధరలో ఇంత మంచి బండి అయితే ఇప్పుడు డైరెక్ట్ ట్రాక్టర్ తీసుకొని అయితే తీసుకుర్రు అనుకో, డైరెక్ట్ పోయి చేనుకల్లా దున్నుకున్న సతే అంత గ్యారంటీ నేను ఇస్తాను. ఇంత తక్కువ ధరలో ఇంత మంచి బండి అయితే రావడం అయితే మీ అదృష్టం ఎవరు కొనుక్కుంటారో. అంత మంచి బండి అయితే మనకు అంత మంచి కండిషన్లో అయితే అంత మంచిగా ఉంది. బండి తీసుకున్నాక బి ఎంత ఇంత రిపేర్ అయితే ఏమైతే లేదని చెప్తుండే అయితే ఓనర్ అయితే. అంత మంచి కండిషన్లో అయితే ఈ బండి అయితే రావడం అయితే జరిగింది. కండిషన్ అయితే జబర్దస్త్ ఉందన్న, దానికి ప్రాబ్లం బి ఏం ఇంత బి ప్రాబ్లం లేదు, చూసుకోవచ్చు. సింగిల్ ఓనర్ బండి అన్న, ఎంత మంచి క్వాలిటీతో చూసుకుంది అయితే అంత మంచి చూసుకుండు. దీని అంత మంచిగా చూసుకునేటోళ్ళు మా ఊళ్ళో బి ఎవరు లేరు. మా ఊళ్ళో అంటే ఈ తీసుకున్న బండి అయినా ఊళ్ళో అంత మంచి క్వాలిటీతో అవుతుంది, అంత మంచిగా మెయింటైన్ చేసిండు. కాకపోతే ఇది ఏంటంటే చిన్నగా ఇప్పుడు చేనులో నడిచింది కాబట్టి అట్లా కొడుతుంది మనకు. అంత మంచి బండి అయితే సూపర్ ఉందన్న. ఇప్పుడైతే చూసుకోవచ్చు. మనకైతే గేరు బాక్స్ పరంగా కానీ అలాగే ఇంజన్ పరంగా కానీ ఏమంట ఏం లేదంట. మనకైతే ఓనర్ అయితే చెప్తుండు ఇంత ప్రాబ్లం బీట లేదంట. మళ్ళీ అటు కాక ఇంకేంటంటే బండి పేపర్ బి మనకి ఏదంటే అది అన్నీ అయితే ఉన్నాయి ఉండడం అయితే జరుగుతుంది. బండి ప్లేయర్ మొత్తం బండి ఫైనాన్స్ బి క్లియర్ అయిపోయింది. మీరు ఫైనాన్స్ చేసుకుంటే ఫైనాన్స్ చేసుకోవచ్చు, ఏదంటే చేసుకోవచ్చు. బండి పేపర్ కూడా క్లియర్గా ఉన్నాయి మనకైతే.
మన హైడ్రాలిక్ లేపడానికి మనమైతే ఇలా ట్రై చేసాము.
బండి మళ్ళీ ఒకసారి అయితే ఎక్స్ప్లెయిన్ చేస్తున్నా మొత్తం చూడండి.
ఎందుకంటే మీరు కామెంట్ చేయగలరు, దానికి టాప్లింగ్ లేనిది పైనకి వెళ్ళలేస్తున్నారు అని కామెంట్ చేస్తారని చెప్పేసి ముందు జాగ్రత్తతో నేనే చెప్తున్నా.
న్యూ ల్యాండ్ +3630 బండి కాస్ట్ వచ్చేసి అయితే 5 లక్షలు మాత్రమే చెప్తుండు.
దాని సౌండ్ బి ఎలా ఉందో మొత్తం క్లియర్గా వినండి.
దీన్ని మీరు మాట్లాడుకుంటే ఒక 10,000 అటు ఇటు తక్కువగా అయితే రావచ్చు. మీరు మాట్లాడే బట్టి తక్కువ రావడం అయితే జరుగుతుంది. మొత్తం అయితే బండి ట్రయల్ కొట్టి అయితే చూపిస్తా ఎలా వస్తుందో చూడండి. చూసుకోవచ్చు మన బండి అయితే మంచి కండిషన్ ఉంది.
అయితే మనం ఇప్పుడు ఏ రకంగా బండి మూవ్ చేసి చూపిస్తా. బండి అయితే మంచి కండిషన్ ఉంది, చూసుకో. సౌండ్ ఎలా వస్తుందో. చూసుకోవచ్చు, బండి అయితే మంచి కండిషన్లో అయితే ఉండడం జరిగింది. దీని కాస్ట్ వచ్చేసి అయితే చెప్తాను కదా, మళ్ళీ ఒకసారి వినండి, 5 లక్షలు మాత్రమే. మరి మాట్లాడుకుంటే తగ్గొచ్చు. ఐదు మంచి కండిషన్ ఉంది మొత్తం అయితే మీరు చూసుకోరు కదా. బండి మాత్రం 5 లక్షలు. దీన్ని మాట్లాడుకుంటే మేబీ 10,000 లేదా 20,000 అయితే మ్యాక్సిమం తగ్గొచ్చు మాట్లాడుకునే బట్టి. సరే మరి ఉంటా, మరి మరొక వీడియోతోని వస్తా. చలో రైట్.